మోషే తల్లిదండ్రులు అతనిని 3 నెలల తరువాత ఎందుకు దాయలేకపోయారు? హెబ్రీయుల ఇళ్లలో గల పసిపిల్లలను కనుగొనటానికి ఐగుప్తు స్త్రీలు వాడిన ట్రిక్ ఏమిటి? మోషేను తన తల్లిదండ్రులు 3 నెలల పాటు వారి ఇంటిలోనే దాచిపెట్టారు. 3 నెలల తరువాత ఇక దాయలేకపోయారు. దేనికి కారణం? ఆ ఇంటిలో పసిపిల్లవాడు ఉన్నాడనే విషయం బయటకు తెలిసిపోయింది. అలా పసిపిల్లలున్నారని తెలుసుకోవడానికి ఐగుప్తు స్త్రీలు వారు వారి పసిబిడ్డలను చంకన ఎత్తుకొని హెబ్రీయుల ఇళ్ల ముందు నుంచి నడుచుకుంటూ వెళ్లేవారు. అలా వెళ్లేటప్పుడు వారు ఎత్తుకున్న పసిపిల్లలను ఏడ్చేలా చేసేవారు. వీరి ఏడుపును దాదాపు అదే వయస్సులో ఉన్న పసివారు ఏ ఇంటిలో అయినా ఉంటే సమవయస్సు గల వారి ఏడుపును విని ఆ ఇళ్లలో ఉన్న పసివారు కూడా ఏడవటం మొదలుపెట్టేవారు. దాంతో ఆ స్త్రీలు పలానా ఇంటిలో పసిపిల్లలున్నారని ఫరో కుటుంబీకులకు తెలియజేసేవారు. వారు సైనికులను పంపించేవారు. ఆ సైనికులు ఆ ఇళ్లలోనికి వెళ్లి పసిపిల్లలను ఎక్కడ దాచిపెట్టారో వెతకి పట్టుకొని తీసుకుని వెళ్లి నైలు నదిలో పారవేసేవారు. ఆ విధంగానే మోషే ఆ ఇంటిలో ఉన్న విషయం బయటకు తెలిసిపోయింది. అప్పుడు మోషే తల్లి అయిన యోకెబెదు త్వర త్వరగా నిర్ణయం తీసుకుని ఒక జమ్ము పెట్టె తయారు చేసి దానికి కీలు పూసి దానిలో మోషేను ఉంచి సైన్యం వారింటికి వచ్చేలోగానే అతనిని నైలు నదిలో ఆ జమ్ము పెట్టెలో ఉంచి వదిలింది. కాపలాగా తన కుమార్తె మిర్యామును ఉంచింది. ఐగుప్తు స్త్రీలు బయట నుండి పసిబిడ్డల ఏడుపు ద్వారా మోషేను ఏడిపించటం వలననే మోషే ఆ ఇంటిలో ఉన్నాడన్న విషయం బయటకు తెలియటం వలన అతన్ని ఇంకా దాయలేకపోయింది. ఈ విషయాలు yashaaru గ్రంథంలోనివి మాత్రమే, బైబిల్లోని విషయాలు కావు. ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదములు. మరొక సన్నివేశంతో వచ్చే వీడియోలో కలుద్దాం.